జై శ్రీమన్నారాయణ. మీ శ్రీవారి దాసుడు. హనుమత్ జయంతి రాబోతోంది కాబట్టి చాలామంది హనుమంతుడికి ప్రీతికరమైనటువంటి అప్పాలు ఏ విధంగా తయారు చేయాలి ప్రసాదం అని చెప్పి కొంతమంది అడగడం జరిగింది. అందు గురించి అని చెప్పేసి కొంతమందికి ఉపయోగపడినా నాకు సంతోషమే. ఆ ఉద్దేశంతో అప్పాలు ఏ విధంగా తయారు చేయాలి అని చెప్పేసి వీడియో చేసి చూస్తాను. శుభ్రంగా చూసి నేర్చుకోండి. స్వామివారికి ఆ రోజు చేసి సంతోషంగా నివేదన పెడతారు అని ఆశిస్తున్నాను. జై శ్రీమన్నారాయణ. ముందుగా ఒక గిన్నె పెట్టుకుని బెల్లం పాకం పట్టడానికి ఒక చిన్న టీ గ్లాస్తో నీళ్ళలాగా కొంచెం పోయండి చాలు, ఎక్కువ అక్కర్లేదు, పాకం మళ్ళీ ఎక్కువైపోతుంది. అయితే నేనైతే కనుక అర కేజీ గోధుమ పిండితో చేస్తున్నాను. నా కొలతలు చెప్తున్నాను మీకు. నేనైతే అర కేజీ గోధుమ పిండి, తర్వాత వచ్చేటప్పటికి అరకే అర కేజీ బెల్లం మీద కొంచెం ఒక గుప్పడి బెల్లం ఎక్కువ వేస్తున్నాం. అంటే అర కేజీ బెల్లంతో కూడా చేసుకోవచ్చు. కాబట్టి ముందు ఈ నీళ్లు పోసుకుని బెల్లం అంతా కూడా అందులో వేసేసుకోవాలి. ఇదిగోండి, బెల్లం అందులో వేసాను. ఇప్పుడు ఈ బెల్లం అంటే పాకం అంటే పాకం పట్టేలాగా బెల్లం ఎప్పుడు కూడా తీసుకురాకూడదు, గుర్తుపెట్టుకోండి. బెల్లం కరిగితే చాలు, కరిగి కొంచెం నురగ రావాలంతే. చూపిస్తాను మీకు, చూద్దరు కానీ. ఇలా కలుపుకుంటే నెమ్మదిగా బెల్లం అంతా కరిగిపోతుంది. నేను ఏ బెల్లం వాడతాను, ఏ పంచదార వాడతాను అని చాలామంది అడుగుతూ ఉంటారు. అంటే స్వామికి కాబట్టి ఇక్కడ భక్తులకి కొంతమందికి దూరంలో పొలాలు ఉంటాయి, వాళ్ళు అక్కడి నుంచి తెచ్చిస్తూ ఉంటారు. మొన్న ఒక భక్తురాలు తెచ్చి బెల్లం తీసుకొచ్చి ఇచ్చారనమాట మనకి. అలాగే స్వామివారికి వాడుతూ ఉంటాను. కొంతమంది వరిపిండితో కూడా చేసుకుంటారు అప్పాలు, కానీ నేను గోధుమ పిండితో చేస్తున్నాను. గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, రెండు కలిపి కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి, పాకం నెమ్మదిగా బెల్లం కరిగిపోతే అప్పుడు చెప్తాను మీకు. ఇదిగోండి, బెల్లం నెమ్మదిగా కరుగుతున్నది. బెల్లం మొత్తం కరగబెట్టేసుకోవాలి. ఇది హనుమంతుడికి అన్ని ప్రసాదాల్లో కల్లా ఈ అప్పాల ప్రసాదం అంటే చాలా చాలా ఇష్టం. ఆ స్వామికి ప్రసాదం ఇష్టం అని మీకు చెప్పారా అని కొంతమంది అడుగుతున్నారు. ఏం చెప్తాం అలాంటి వాళ్ళకి? ఇప్పుడు తరతరాలుగా వస్తున్న ఆచారాలు మన తల్లిదండ్రులు, మన పూర్వీకులు, మన గురువులు మనకి చెప్తే మనం తెలుసుకుంటాం. రాసి కూడా చాలా చోట్ల శాస్త్రాల్లో ఉంటుంది. ఆ విధంగా మనం చెప్తాం. ఆయనకి ఇష్టమని మీకు ఎవరు చెప్పారు అని చెప్పి అడిగితే ఇంకేం చెప్తాం? సరే, మామూలుగా సందర్భం వచ్చింది కాబట్టి అన్నాను. సరే, బెల్లం చూద్దాం ఒకసారి.
తయారవుతున్నది పాకం. ఇంకా అంటే పాకం పట్టవలసిన పని లేదు, బెల్లం కరిగితే చాలు. ఈ యొక్క స్వామివారికి ప్రసాదం చేసే ముందు నేను ప్రతి ప్రసాదం వీడియోలో కూడా చెప్పినట్లుగానే ఒక మాట చెప్తా, ఎందుకంటే కొత్త వాళ్ళు చూస్తుంటారు కదా, అందుకని. కాబట్టి నియమాలు ఏంటంటే, స్వామివారికి చేసే ప్రసాదంలో నియమాలు ఏంటి అంటే కనుక, చేసే నేను అంటే ఎవరైతే చేస్తారో వారు ముఖానికి ఒక అంటే ముక్కు దగ్గర ముక్కు నోరు రెండు కవర్ అయ్యేలాగా ఒక వస్త్రాన్ని ఆచ్ఛాదన చేసుకోవాలి. మరి అలా నన్ను నేను చూపించుకుంటే బాగోదని నేను మీకు చూపించను, ఎందుకంటే ఫస్ట్ వీడియోలో అదే విధంగా చూపించాను ఒకసారి కాబట్టి అదొకటి. ఎందుకంటే ఏ దగ్గో తుమ్ము వచ్చినప్పుడు ప్రసాదంలోకి వెళ్ళకూడదు కదా, అందుకని అటువంటి నివేదన చేయకూడదు కదా స్వామివారికి అని చెప్పేసి. అంతేకాకుండా తర్వాత శుభ్రంగా స్వామివారికి ఇప్పుడు ఈ వస్త్ర ఈ ఈ యొక్క ఏదైతే వస్తువులు వాడుతున్నామో అవి నివేదన అయ్యే వరకు కూడా బయటికి కడగడానికి వేయకూడదు. ఆ తర్వాత నేను ఈ వీడియో షూట్ చేసిన తర్వాత స్వామివారికి నివేదనలన్నీ పూర్తయిన తర్వాత ఒక రెండు మూడు రోజులకే నేను ఈ యొక్క వీడియోలు పెడుతూ ఉంటాను. ఎందుకంటే ఆయనకి నివేదన పెట్టకుండా ఎవ్వరికీ కనబడకూడదు కాబట్టి. చూడండి, మొత్తం కరిగిపోయింది, ఇంకా పాకం పట్టవలసిన పని లేదు. నేను స్టవ్ కూడా ఆపేస్తున్నాను, బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఒక దగ్గర దగ్గర ఒక యాభై గ్రాముల నుంచి వంద గ్రాముల మధ్యలో నేను ఆవు నెయ్యి వేస్తున్నాను, చూసుకోండి, బాగా గుర్తుపెట్టుకోండి. నెయ్యి వేసాను. ఇది కూడా నెయ్యి ఎక్కడ దొరుకుతుంది, మీరు నెయ్యి ఎక్కడి నుంచి కొంటారు అంటారు. మాకు గోశాల నుంచి తెచ్చిస్తారనమాట, స్వామివారికి వాడేది కాబట్టి. నెయ్యి కూడా వేసాను, చూసారా, స్టవ్ ఆపేసాను. ఇప్పుడు శుభ్రంగా ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఏం చేయాలంటే, నేను అర కేజీ మీద ఒక గుప్పెడు బెల్లం వేసుకున్నాను. అయితే ఎందుకు ముందే అర కేజీ ఎందుకు నేను బెల్లం వేసుకున్నానంటే కనుక, నేను అర కేజీ పిండే చేస్తున్నాను, గోధుమ పిండి కాబట్టి. ఆ అర కేజీ పిండి ఇప్పుడు దీంట్లో వేసుకుని బాగా కలుపుకోవాలి. చూద్దురు కానీ ఇదిగోండి అర కేజీ గోధుమ పిండి, ఇది గోధుమలు ఆడించిన తెచ్చింది అనమాట. ఇదిగోండి ఇది వేసుకున్నానా, టకటక కలుపుకోవాలి, కలుపుకుంటాను నేను. ఇదిగోండి దీన్ని శుభ్రంగా కలిపేసుకోవాలి. అంటే మీకు కలిపిన తర్వాత పాలకోవా ముద్ద ఉంటుంది చూసారా, ఎర్రగా పాలకోవా ముద్ద ఉంటుంది, ఆ ముద్దలాగా కనబడాలన్నమాట. అంటే ముద్ద చేసేసుకుని పెట్టేసుకోవాలి ముందే మనం. ఇంకో ఇలాగ గట్టిపడిపోతుంది, నెమ్మదిగా గట్టిపడిపోతుంది మీకు. ఇదిగోండి మొత్తం ఉండ కూడా కట్టదు, వేడివేడిగా వేసుకున్న వెంటనే కలిపేసుకుంటే ఉండ కూడా కట్టదు. ఇదిగోండి చూడండి ఎంత బాగా అవుతున్నదో. ఇదిగోండి గట్టిపడిపోయింది చూసారా. నెయ్యి ఎందుకు వేసుకుంటున్నాం అంటే మనకి ఉండకట్టినప్పుడు అంటుకుపోకుండా ఇబ్బందిగా ఉండ ఉండకుండా ఉంటుంది. అంతేకాకుండా రుచి కోవడం కోసం రుచి కోసం కూడా నెయ్యి వేస్తారు. కాబట్టి ఇవి ఏం చేయాలంటే వేడివేడిగా ఉన్నప్పుడే ఉండలు ఉండల కింద కట్టేసుకుని పెట్టుకుందాం. ముందుగానే మిక్సీ చేసి పెట్టుకున్నాను. యాలక్కాయలు పొడేస్తున్నాను కొంచెం. చూడండి కొంచెం చల్లారింది, ఇప్పుడు గోరువెచ్చగా ఉందన్నమాట. ఇదిగోండి కొంచెం చేతికి నూనె పెట్టుకుంటూ, నేనైతే ఇక్కడ వేరుశనగ నూనె లేదా ఆవు నెయ్యి వాడుతూ ఉంటాను. ఇదిగోండి ఇది కోవ ముద్దలాగా వచ్చింది చూసారా. దీన్ని అలాగా ఒక పళ్ళెంలో రెడీ చేసేసుకోండి అన్నీ కూడా. ఇదిగోండి శుభ్రంగా గోరువెచ్చగా ఉన్నప్పుడే నేను చిన్న చిన్న ముద్దలు చేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. గుర్తుపెట్టుకోండి, ఒకవేళ గోధుమ పిండి ఎక్కువైపోయిందా అప్పాలు రాళ్ళలాగా వచ్చేస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ బెల్లం ఎక్కువైందా మళ్ళీ గోధుమ పిండి అడుగుతూనే ఉంటుంది, వెయ్యాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. రెండు నేను చెప్పిన కొలతల్లో చేయండి. చూసారా, ఈ విధంగా ముద్దలు చేసేసి పెట్టేసుకోవాలి. కొంచెం నెయ్యో వేరుశనగ నూనె చేసుకుని పెట్టుకోవాలి. చూడండి అర కేజీ పిండికి దగ్గర దగ్గర నాకు నలభై ఐదు పైన వచ్చాయి నాకు. ఈ విధంగా ముద్దలు చేసి పెట్టుకోండి. ఇదిగోండి నేను లీటర్ వేరుశనగ నూనె మిల్లు నుంచి తెచ్చుకున్నాను అనమాట. ఆడించిన నూనె అనమాట ఇది. ఒక గిన్నె పెట్టేసుకుని, లేదంటే బాండ్లీ పెట్టేసుకోండి. నాకు ఇక్కడ ఆలయంలో నాకు అందుబాటులో ఏదైతే ఉందో ఇవే పాత్రలు వాడాలి కాబట్టి నేను గిన్నె పెట్టుకున్నా. కొంచెం తీయడానికి వేగించడానికి ఇబ్బందే, కానీ నాకు ఇబ్బంది లేకుండా నేను చేసుకుంటాను తప్పదు కాబట్టి. కాబట్టి ఈ ఎత్తడి గిన్నె స్టీల్ గిన్నె పెట్టేసుకుని ఈ నెయ్యి అంతా కూడా, అదే నూనె వేరుశనగ నూనె అంతా కూడా లీటర్ నూనె శుభ్రంగా అందులో వేసేసాను. నూనె బాగా మరగనిద్దాం. ఇప్పుడు నూనె అయితే బాగా మరిగింది. మనం చేసి పెట్టుకున్న ఉండలు ఏవైతే ఉన్నాయో నెమ్మది నెమ్మదిగా ఇలాగా ఒత్తుకుని జాగ్రత్తగా మరుగుతున్న నూనెలో వేసుకోవాలి. ఇదిగోండి ఆ విధంగా వేసుకోవాలి. ఇదిగోండి నూనెలో వేసుకున్న ఒక్క రెండు మూడు నిమిషాలకు కూడా పట్టక్కర్లేదు, శుభ్రంగా తీసేయచ్చు. అత్యద్భుతంగా అప్పాలు తయారవుతాయి. ఇలా చేసుకుంటే మెత్తగా వస్తాయన్నమాట. అంటే స్వామివారికి హనుమ అనే నామం వచ్చింది కదా, అంటే ఆయనకి ఒక ఒక పక్క దవడకి చిన్న ఇబ్బంది అయింది ఇంద్రుడి వల్ల, అందుకనే మెత్తగా స్వీకరిస్తారనమాట ఆయన. కాబట్టి ఇదిగోండి ఈ విధంగా చేసుకోవాలి. రెండు చేతులతో ఇబ్బంది కాబట్టి నేను మళ్ళీ మీకు చూపిస్తాను, సరేనా?
ఆంజనేయ స్వామి వారికి ప్రీతికరమైనటువంటి అప్పాలు శుభ్రంగా మడిగా ఆచరించి తయారు చేసుకున్నాం. ఇంకా స్వామివారికి నివేదన పెట్టడమే లేటు. నివేదన పెట్టినప్పుడు తెలుసు కదా, కొత్తగా చూసేవాళ్ళు వినండి. మీ పూజా మందిరానికి ముందు ఆ కింద కొంచెం పసుపు వేసుకుని నీళ్ళు వేసుకుని స్క్వేర్ షేప్ చేయాలన్నమాట. అంటే ఇలా స్క్వేర్ షేప్ చేసి తడిపి దాని మీద ఈ గిన్నె ప్లేటో పెట్టి నివేదన చేయాలి. సరేనా? జయ శ్రీమన్నారాయణ. మీ శ్రీవారి దాసుడు.